హలో ఎవ్రీవన్, మన ఇండియాలో అయితే ఎక్కువైతే ఆడవాళ్ళు పండగ అనగానే మెహందీ అయితే ఫస్ట్గా వేసుకుంటారు. సో నేను ఇక్కడ మెహందీ వేసుకుంటున్నా, ఇన్స్టంట్ మెహందీ. సో నాకైతే మెహందీ అయితే చాలా ఇష్టం, కానీ ఏమంటే ఇక్కడ అలర్జీ ఉంది. సో నేను కొంచెం అయితే వేసుకున్నా. సో నాకేమంటే దివాళీ షూట్ చేసేది ఉండే ఫ్రెండ్స్ అయితే. సో పండగ అనగానే మెహందీ కూడా ఉండాలి కదా, అందుకేమంటే ఇన్స్టంట్ మెహందీ వేసుకున్నా కొంచెం. సో ఇక్కడ ఏమంటే ఈవినింగ్ టైం కాకైతే వసు బారస్ ఉంది అని ఈరోజు ఆవు పూజ చేస్తుంది. సో ఇవాళ నుంచి దివాళీ స్టార్ట్ అవుతుంది. సో అమ్మ అయితే ఇప్పుడే మార్కెట్ నుంచి వచ్చింది, కొన్ని సామాన్లు తీసుకొని వచ్చింది. సో ఇక్కడ ఏమంటే వెజిటేబుల్స్ అండ్ మేము కొంచెం సామానం చెప్పింటిమి. సో మళ్ళీ అయితే అక్క అయితే ఇలా పూజ కంప్లీట్ చేసుకుంది. మళ్ళీ ఏమో నేను దివాళీ షూట్ కోసం ఈవినింగ్ టైంకి నేను ప్లాన్ చేసుకున్నాను, ఎందుకంటే దీపాలు గంట మంచిగా అనిపిస్తాయి. సో నేనైతే మొత్తం ప్రిపరేషన్ ఇలా చేసుకున్నా. సింపుల్గా అయితే నేను ఇక్కడ వీడియో షూట్ చేయాలనుకున్నా ఫ్రెండ్స్. మనకైతే స్పెషల్గా ఏం కెమెరా మ్యాన్ గింట లేదు, మా విశాఖనే కెమెరా మ్యాన్ ఉంది. సో మంచిగా అయితే ఫొటోస్ వీడియోస్ తీస్తుంది. సో ఫ్రెండ్స్, నేను ఆల్రెడీ పోస్ట్ చేసా, చూడకుంటే చూసేయండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. బాయ్.